వ్యక్తులలో చేయొచ్చు. అంతేగాని టీకేఆర్ వేస్తే నాకు ఒక వ్యక్తికి బాగాలేదని హిస్టరీలో వింటుంటాం. వంద మందిలో ఒకరిద్దరికి టీకేఆర్ అంటే టోటల్ నీ రీప్లేస్మెంట్ చేయవలన వాళ్ళకు సక్సెస్ కాలేదని అనుకుంటాం. అది కాంప్లికేషన్స్ వలన సక్సెస్ కాకపోవచ్చు, కానీ ఫెయిల్యూర్స్ వలన కాదండి. ఫెయిల్యూర్స్కి కాంప్లికేషన్స్ తేడా ఉంది. ఫెయిల్యూర్ అనేది సర్జరీ టెక్నిక్లో ఫెయిల్యూర్ అవ్వచ్చు, కానీ కాంప్లికేషన్ అనేది మా బుక్లో మెన్షన్ చేయడం. మేము ఒక వంద ఆపరేషన్ చేస్తే అందులో రెండు మూడు పర్సెంట్ వ్యక్తులలో ఇలాంటి కాంప్లికేషన్స్ వస్తాయని చెప్పి మేము బుక్కుల్లో లిఖించబడతాయి. సో వాటి ప్రకారం వచ్చే సమస్యల్ని మనం ఎప్పుడు ఫెయిల్యూర్లోకి తీసుకోవద్దు. ఏంటండి?
సర్వైకల్ స్పాండిలోసిస్ గురించి మాట్లాడుతున్నాం సార్.
మీరు
ఏది కెమెరా?
ఇదే రోలింగ్.
నమస్తే, welcome to iDream. మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థోపెడిక్ సర్జన్ డాక్టర్ విజయభాస్కర్ గారు. ఈరోజు వారితో మాట్లాడి సర్వైకల్ స్పాండిలోసిస్ అంటే ఏంటి, ఇది ఎవరికి వస్తుంది, వస్తే ట్రీట్మెంట్ ఏంటి, ట్రీట్మెంట్ తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటి అన్నిటి గురించి కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ఈ సర్వైకల్ స్పాండిలోసిస్ అన్నది ఈ మధ్యకాలంలో యుక్త వయసు నుంచినే చాలా మందికి స్టార్ట్ అయింది. అయితే దీనికి ట్రీట్మెంట్ ఏంటి, ట్రీట్మెంట్ తర్వాత మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మాకు వివరంగా డెమో రూపంలో వివరిస్తారా?
షూర్. సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది యూజువల్గా అబౌవ్ ఫార్టీ ఫిఫ్టీ ఏజ్ వాళ్ళ సమస్య అయినా కూడా ఈ మధ్య కాలంలో ఎర్లీ లైఫ్లో మనం యూత్లో కూడా cervical spondylosis between twenty to forty చూస్తున్నాం. సర్వైకల్ స్పాండిలోసిస్ అనేది నథింగ్ బట్ స్పైన్ యొక్క బోన్స్ అరగడాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అంటాం. అంటే స్పైన్లో మనకు మెడలో ఏడు వర్టిబ్రా బోన్ ఉంటుంది, రైట్? ఆ ఏడు వర్టిబ్రా రెండు రెండు ఫేసెట్ జాయింట్స్తో కలిసి ఉంటుంది. అది మనకు తల కింది భాగం నుంచి formation one to seven vertebra బోన్స్లో ఉంటుంది. ప్రతి వర్టిబ్రాకి మనకు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు తీసుకోండి, ఇది this is ఈ ఈ ఎముక అనుకోండి, దీన్ని వర్టిబ్రల్ బాడీ అంటాం. ఈ వర్టిబ్రల్ బాడీ బాడీస్ ఇలాంటివి ఏడు మన మెడలో ఉంటాయి. ప్రతి ఎముక ఎముక మధ్యలో ఈ డిస్క్ అన్నది ఉంటుంది. దీన్ని మనం షాక్ అబ్జర్వర్ లాగా మనం ప్రొటెక్ట్ చేస్తుంది. ఎలాగైతే వెహికల్స్కి షాక్ అబ్జర్వర్ ఉంటుందో, ఆ షాక్ అబ్జర్వర్కు ఎలాగైతే ఆయిల్ సీల్ ఉంటుంది, దాని లోపల ఆయిల్ ఉంటుందో, అలాగే ఈ యొక్క డిస్క్కు డిస్క్కు మధ్యలో, ఈ యొక్క బోన్కు బోన్కు మధ్యలో డిస్క్ చుట్టూ ఫైబ్రస్ బ్యాండ్ ఉంటుంది ఆయిల్ సీల్ లాగా, లోపల జెల్ లైక్ టిష్యూ ఉంటుంది, దాన్ని ఆయిల్ లాగా కన్సిడర్ చేసుకోండి. సో ఈ బోన్స్ ఎప్పుడైతే vitamin D, calcium, minerals deficiency ఉన్న వాళ్ళల్లో, కొంతమందికి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ చిన్నపిల్లల్లో కూడా ఉంటాయి. అంతేకాకుండా అడల్ట్స్లో.